నగరి నియోజకవర్గాన్ని బాలాజీ జిల్లాలో కలుపుట గురించి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ శ్రీ సమీర్ శర్మ గారిని విజయవాడలో కలిసి ప్రతిపాదనలు అందజేసిన ఎమ్మెల్యే ఆర్కే రోజా గారు. ఈ రోజు విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సమీర్ శర్మ కలిసి తన లేఖ ద్వారా ప్రజా అభిప్రాయాలను మరియు మునిసిపాలిటీ, మండల కార్యాలయాల తీర్మానాల కాపీలతో ప్రతిపాదనలు చేశారు. ఈ ప్రతిపాదనలలో ముఖ్యంగా తిరుపతితో నగరి నియోజకవర్గ ప్రజలకు ఉన్నటువంటి అనుబంధాన్ని, సంబంధ బాంధవ్యాలను క్షుణ్ణంగా వివరించారు.
తిరుపతిలో ఉన్నాను. ఆల్మోస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండి నన్ను one and half hour two hours వెళ్ళమంటున్నారు.
మీ హెడ్ క్వార్టర్ అక్కడ.
ఆ, మాకేమంటే కా- ఐదు మండలాలు తుడాలో ఉన్నాయి. తిరుపతి
మీరు అన్నారు ఇది తిరుపతిలో వస్తే బెటర్ అన్నారు.
ఆ, ఐ- ఐదు మండలాలు తుడాలో ఉన్నాయి ఫస్ట్ పాయింట్.
తిరుపతి జిల్లాలో. ఉమ్, ఉమ్,
సెకండ్ది ఇట్లా ఎయిర్పోర్ట్ నుంచి ఇటు తిరుచానూరు నుంచి నా కాన్స్టిట్యున్సీ ఎండ్ వరకు, తమిళనాడు బార్డర్ వరకు, తిరుచ తిరుత్తణి వరకు ఒకటే ఎన్హెచ్ మీదే ఉంటుంది నా కాన్స్టిట్యున్సీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండో పాయింట్. మూడోది, మాకు రిజిస్ట్రేషన్స్ దాంట్లో కూడా బాలాజీ అనే వస్తుంది division.
ఉమ్.
Shri Balaji division, Puttur sub division వస్తుంది మనకి. అసలు అన్ని రకాలుగా మనకి ఆ, బాలాజీ దీంట్లో కలపాలి అని.
ఇది నేను విజయ్ కుమార్ ఉన్నారు.
సార్ విజయనగరం వెళ్ళారు అన్నారు ఫోన్ చేసి.
ఆ, రేపు రాత్రి వస్తారు. నేను ఆయనకి పంపిస్తాను.
ఓకే.
He consider it.
మీ డిస్కషన్లో కొంచెం గట్టిగా చెప్పాలి సార్, ఎందుకంటే తిరుపతిలో ఉన్న మేము చిత్తూరుకి వెళ్ళాలి అంటే.
నేను చెప్తాను నేను చెప్తాను ఆయన ఈ ఈరోజు రాత్రికి వస్తారు, విజయ్ వస్తారు.
ఓకే. ఉమ్.
రేపు నేను మాట్లాడతాను. ఇది పంపిస్తాను, నేను రాసి పంపిస్తాను.
ఓకే, నేనైతే అందరికీ పంపించాను వాట్సాప్లో, సుబ్బారెడ్డి సార్కి, విజయసాయి రెడ్డి గారికి అందరికి ఇచ్చాను, కలెక్టర్ గారికి ఎప్పుడో ఇచ్చాను.
అందరూ పంపిస్తారు. కలెక్టర్గా ఇచ్చారా? కలెక్టర్ కూడా ఇచ్చారా? గుడ్.
జగన్ సార్ అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేశాను. సార్కి ఇచ్చి చెప్పాను, సార్ ఇలాగా అన్నాను. ఆయన ముత్యాల రాజు గారికి ఇమ్మన్నారు.
ఇచ్చారు.
ఇప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి ముత్యాల రాజు గారికి ఫుల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. మీకు ఇచ్చాను, విజయ్ కుమార్ సార్కి ఇస్తాను. ఎలాగైనా నాకు తిరుపతి డిస్టిక్లో చేయాలి సార్.
రేపు డెఫినెట్లీ మా పూర్తిగా I try to help definitely.
నేను పుట్టి పెరిగింది తిరుపతి, చదువుకున్నది తిరుపతి, ఇప్పుడు Two times MLA Nagari.
Tirupati. Okay.
So దాన్ని టీడీపీ వాళ్ళు నాకు వ్యతిరేకంగా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఉన్న దాన్ని తెచ్చుకోకుండా అక్కడ వేసుకున్నారు, మీ ఎమ్మెల్యే వెంట వస్తాం మారుస్తాం అన్నట్టు పొలిటికల్గా కూడా గెయిన్ అవ్వటానికి చూస్తున్నారు. నాకు మైనస్ అవుతుంది అందుకని.
Change, this change can be done, no problem.
ఆ, పక్కనే ఉంది కాబట్టి దయచేసి చేయండి sir.
It looks correct.
Thank you so much.
Thank you. Have tea, ma'am?
Yeah.
You have you take tea?
No no sir, I.
No, you.